యేసునామమే మధురం, మదిలో తలచిన ధన్యం. యేసునామమే మధురం, మదిలో తలచిన ధన్యం. వెతలు తీరును కృపలు దొరుకును, సాటి లేనిది యేసుని నామం. వెతలు తీరును కృపలు దొరుకును, సాటి లేనిది యేసుని నామం.
ప్రపంచ చరిత్రలో ఎవ్వరూ కూడా ఇప్పటి వరకు చేయని ఒక ప్రత్యేకమైన సేవా పరిచర్య ప్రభు మాకిచ్చారు. అదేమిటంటే పరిశుద్ధ గ్రంథం వీడియో యాప్ ప్లే స్టోర్లో మీకు ఇది దొరుకుతుంది. పరిశుద్ధ గ్రంథం వీడియో యాప్ అని ఇంగ్లీష్లో టైప్ చేస్తే ప్లే స్టోర్లో మీకు ఈ యాప్ దొరుకుతుంది ఉచితంగా. ఇదేమిటంటే పరిశుద్ధ బైబిల్ గ్రంథముపై అనగా 66 పుస్తకాలలో ఉన్నటువంటి ప్రతి అధ్యాయము పైన వీడియో వ్యాఖ్యానం, టోటల్ బైబిల్ కామెంటరీ, సంపూర్ణ బైబిల్ వ్యాఖ్యానం మీకు తెలుగు భాషలో లభ్యమవుతుంది. ఇది 23 సంవత్సరాలు పట్టింది దీన్ని తయారు చేయడానికి. యాప్ మెయింటెనెన్స్ ఛార్జెస్ మాత్రమే మీరు చెల్లిస్తారు, యాప్ ఉచితమే. కేవలం మెయింటెనెన్స్ ఛార్జెస్ నిమిత్తమే కేవలం 500 రూపాయల సబ్స్క్రిప్షన్తో 5 సంవత్సరములు బైబిల్ వీడియో కామెంటరీ పొందవచ్చును. ఈ పరిచర్య మీరందరూ కూడా వినియోగించుకోవాలి.
యొక్క కత్తిని తీసుకుని పోవటం, ఖడ్గాన్ని తీసుకుని పోవటం, సముఖపు రొట్టెలు తినటం, వారిద్దరి మధ్య జరిగిన సంభాషణ అంతా పక్కకు పెట్టి దావీదు నాకు అహీమెలెకును యాజకుడు సపోర్ట్ చేశాడు అన్నట్టుగా చెప్పేశాడు దోయేగు. దోయేగు అనువాడు ఏదోమీయుడు. ఏదోమీయులు ఇశ్రాయేలీయులకు సహోదరులే. జాగ్రత్తగా వినండి. ఏదోము అంటే ఏశావు సంతానం అన్నమాట. ఏదోము అంటే ఎర్రని వాడు. ఏశావుకు మరొక పేరు ఏదోము. ఏశావు యొక్క సంతానం స్వతంత్రించుకున్న ప్రాంతాలు ఏదోమీయులు ప్రాంతాలు. ఈ ఏదోమీయుడు అన్బిలీవర్ సాక్ష్యం చెబుతున్నాడు ఏమనంటే, అహీమెలెకు అనే యాజకుడి దగ్గర నేనున్నాను, దావీదు వచ్చాడు. అహీమెలెకు తెలుసు అతను అక్కడికి వెళ్ళాడు. వెంటనే సౌలు ఒక్క అవకాశాన్ని కూడా వదులుకోవటం లేదు, అహీమెలెకును పిలిపించుకున్నాడు. అహీమెలెకు అతని పక్షముగా యెహోవా యొద్ద విచారణ చేసి ఆహారమును ఫిలిష్తీయుడైన గొలియాతు యొక్క ఖడ్గమును అతనికి ఇచ్చెనని చెప్పెను. రాంగ్ ఫీడింగ్ అంటారు దీన్నే, తప్పు సమాచారం. అదే స్థలంలో నిలిచినా కూడా సమాచారంలో లోపముంది ఇందులో. దోయగు అహీమెలెకు దావీదులు కలుసుకొని మాట్లాడుకుంటున్నప్పుడైతే ఉన్నాడు, కానీ వారి అహీమెలెకు హృదయములోని యథార్థత, నిర్దోషత్వం దోయగు పరిశీలించలేకపోయాడు. అతడిచ్చిన ఆ సాక్ష్యం, అతడిచ్చిన ఆ ఇన్ఫర్మేషన్ వాక్యంలో మనం చూస్తే 85 మంది చనిపోయిన స్థితి ఏర్పడింది. నరహంతకునికి అప్పగించేశాడు 85 మంది ఏఫోదు ధరించుకున్న యాజకులు వాళ్ళు. ఎంత ఘోరమైన స్థితి చూడండి. One wrong information, incorrect information, తప్పుడు సమాచారం, పరిశీలన లేని సమాచారం ఒక చెడ్డవాడికి ఇస్తే దానిని దుర్వినియోగం చేసుకుంటాడు, దానిని దుర్వినియోగం చేస్తాడు. ప్రియమైన దేవుని బిడ్డలారా, అందుకే అబద్ధ సాక్ష్యం చెప్పొద్దన్నాడు. అబద్ధమాడవద్దు, అబద్ధ సాక్ష్యం కూడా చెప్పొద్దన్నాడు. చాలామంది తెలియక వారు సాక్ష్యాలు చెప్పేస్తుంటారు, దానివల్ల చాలా నష్టం. అతని పక్షంగా విచారణ చేశాడన్నాడు. వాస్తవంగా దావీదును పెట్టి విచారణ చేసింది ఏమీ లేదు. దావీదు వచ్చి అడిగాడు, అయ్యా రాజు నన్ను ఒక పని మీద పంపించాడు, నాకు సేవకులు ఉన్నారు, వారి దగ్గర ఫుడ్ లేదు, భోజనం ఉందా అని అడిగాడు. నేను ఆయుధాలు తెచ్చుకోలేదు, ఆయుధాలు ఏమన్నా ఉన్నాయా అన్నాడు. అక్కడ దావీదు అబద్ధాలు ఆడాడు, అహీమెలెకు మోసపోయాడు. వింటున్నారా? దావీదు నిజాలు చెప్పలేదు. బిలీవరే కదా దావీదు, విశ్వాసే కదా, దేవునిపై ఆధారపడిన వాడే కదా. కానీ మరి దావీదు ఎందుకు అలా చెప్పలేడు? రాజు నాకు ఒక పని నిర్ణయించి నాకు ఆజ్ఞాపించిన పనిని ఏదో ఎవరితో చెప్పవద్దన్నాడు. 21వ అధ్యాయం 2వ వచనంలో అహీమెలెకుతో దావీదు అబద్ధం చెబుతున్నాడు, నిజం చెప్పలేదు.
నిజం చెప్పలేదు. అంతేకాదు, నేను ఏమాత్రము కూడా త్వరగా బయలుదేరి వచ్చాను కాబట్టి నేను ఖడ్గం తెచ్చుకోలేదని చెబుతున్నాడు 8వ వచనంలో. రాజు పని వేగంగా చేయమన్నాడని ఖడ్గాలు తెచ్చుకోలేదని అన్నాడు. ఈ రెండు అబద్ధాలే కదా. దావీదు యొక్క రెండు అబద్ధాలు 85 మంది ప్రాణాలు తీశాయి. దోయగు యొక్క తప్పుడు సమాచారం, హృదయం ఎరుగక మాట్లాడిన సమాచారం. అందుకే ఎవరికి తీర్పు తీర్చవద్దన్నాడు రోమాపత్రిక 2వ అధ్యాయంలో. తీర్పు తీర్చవద్దన్నాడు అంతే. తీర్పు తీర్చే దేవుని పనే. కాబట్టి హృదయ అంతరంగాలు ఎరుక్కోకుండా మనం తీర్పు తీరుస్తాం, అది నిలబడదు. అది మనల్ని దోషిగా చేస్తుంది. దోయగు చేసిన తప్పిదం. రాజు యాజకుడును అహీటూబు కుమారుడగు అహీమెలెకును నోబులో ఉన్న అతని తండ్రి ఇంటి వారైన యాజకులందరినీ పిలిపించాడు. వారు రాజునొద్దకు వచ్చారు. సౌలు తన యొక్క విశేష అధికారాన్ని వినియోగించి యాజకులందరినీ పోగు చేశాడు. అహీటూబు కుమారుడా ఆలకించుము అని అనగా అహీటూబు కుమారుడైన అహీమెలెకు అతని చిత్తము నా ఏలిన వాడానెను. సౌలు, నీవు యెష్షయి కుమారునికి ఆహారమును ఖడ్గమును ఇచ్చి అతని పక్షమున దేవుని యొద్ద విచారణ చేసి అతడు నా మీదకి లేచి నేడు జరుగుతున్నట్లు పొంచి ఉండుటకి అతడును నీవును జత కూడితిరేమి అని అడుగగా, నీవు అతడు జత కూడితిరేమి అని అడుగగా. ఈ సన్నివేశం నేడు అనేక సంఘటనలలో పునరావృతం అవుతోంది. వ్యక్తులు మారుతున్నారు, పరిస్థితులు అయ్యే ఉంటున్న సంఘటనలు చాలా ఉన్నాయి, చాలా ఉన్నాయి. సౌలు నిలదీసి అడుగుతున్నాడు, అహీమెలెకు, నీవు నా శత్రువైన దావీదుతో చేతులు కలిపావేమిటి? అతని ఖడ్గం ఎందుకు ఇచ్చావు? అతనికి ఆహారం ఎందుకు ఇచ్చావు? అతని పక్షం విచారణ ఎందుకు ఇచ్చావు? ఈ పరిస్థితులు జరుగుతున్నట్టు కారణం నువ్వే కదా. వాస్తవంగా అతనికి తెలియదు. అతను జవాబు చెప్పుకుంటున్నాడు. అతని హృదయములో ఉన్న నిర్దోషత్వాన్ని చెబుతుండగా సౌలు నమ్మలేదు. ఏమని చెబుతున్నాడు? రాజా, రాజునకు అల్లుడును నమ్మకస్తుడును ఆలోచనకర్తయును అయి ఉండి నీ నగరులో ఘనత వహించిన దావీదు వంటి వాడు నీ సేవకులందరిలో ఎవడున్నాడు? అతని పక్షముగా నేను దేవుని యొద్ద విచారణ చేయుట నేడే ఆరంభించానా? అది నాకు దూరమగునుగాక. రొటీన్ లైఫ్లో, రొటీన్ జాబ్లో జరిగింది, అది ప్రత్యేకంగా జరిగింది కాదని వివరణిస్తున్నాడు. అతనితో జతకూడటం కాదు, అతడు నీ అల్లుడు, నీ రాజరికంలో నీకు నమ్మకమైన వాడు, మాకంతవరకు సమాచారం ఉంది అతని గురించి. అందుకే అతడు వచ్చినప్పుడు విచారణ అందరి వల్లే ఎప్పటి వల్లే చేశాను తప్ప ప్రత్యేకంగా కాదు.
రాజు తమ దాసుడనైన నా మీదను నా తండ్రి ఇంటి వారందరి మీదను ఈ నేరము మోపకుండును గాక, అది నాకు దూరమగును గాక, రాజు మా ఇంటి పైన ఈ నేరం మోపకుండును గాక. We are innocents in this issue. ఈ విషయంలో మేము నిరపరాధులము, ఏ కుట్ర మాకు తెలియదు, మీ ఇరువురి మధ్య ఉన్న సమస్యలు మాకు తెలియదు. నిన్ను బట్టి, రాజువైన నిన్ను బట్టి దావీదుని చేర్చుకున్నాను. నీ రాజ్యానికి అతను చేసిన మేలును బట్టి అతనికి ఆహారం ఇచ్చాను, ఖడ్గం ఇచ్చాను తప్ప నీ పేరు వినియోగించుకున్నందున జరిగింది తప్ప ఇది second bad thought or intention నాకు లేదనేది చెబుతూ వచ్చాడు. Clarity for the question. ఒక ప్రశ్నకు, ఒక కన్ఫ్యూజన్కు స్పష్టత ఇవ్వటం ధర్మం. అహీమెలెకు అదే చేశాడు, సౌలు నమ్మలేదు. ఈ సంగతిని గురించి కొద్దిగా ఏమి గొప్పగా ఏమి నీ దాసుడని నాకు తెలిసినది కాదని రాజుతో మనవి చేశాడు. ఈ సంగతిని గురించి కొద్ది గొప్ప ఏమీ నీ దాసుడని నాకు తెలిసింది కాదని రాజుతో మనవి చేశాడు. చూడండి, ఇందులో అహీమెలెకు నేను నిర్దోషినయ్యా, నాకు విషయాలు తెలియదు, ఇట్లా చేస్తాడని నేను అనుకోలేదు, ఇలా జరిగిందని నాకు తెలియదు, అతను చెప్పింది నిజమని నమ్మాను, ఎందుకంటే అతను నమ్మకస్తుడు కదా, నమ్మకస్తుడై ఉన్నవాడు ఇలా చేశాడని అతని నమ్మకత్వాన్ని నువ్వు ఒప్పుకున్నదే కదా, నీ తాలూకా మనిషి కదా, అందుకే చేశాను అంటున్నాడు. సోదరుడా సోదరి, నమ్మకస్తుడే మోసం చేస్తే ఎలా తప్పించుకుంటాం? వ్యక్తిగత విషయాల్లో అనేకం ఇట్లాంటివి చూశాను, మినిస్ట్రీ విషయాల్లో ఎట్లాంటి వాళ్ళని చూశాను. నమ్మకస్తుడు అనుకున్నవాడు మోసం చేస్తాడు, దాని పర్యవసానం చాలా దారుణంగా ఉంటుంది, అంత తేలిగ్గా పోయేదేం కాదు. ఇట్లాంటి వారుగా క్రైస్తవులు ఉండవద్దు. నమ్మక ద్రోహం చేయవద్దు ఎవరికి కూడా, అబద్ధమాడి మోసపుచ్చవద్దు. It may cause others death also. ఇతరుల యొక్క మరణానికి అది కారణం కూడా కావచ్చు. రాజు అంటున్నాడు, అహీమెలెకు నీవు నీ తండ్రి ఇంటి వారికి అందరికీ మరణం నిశ్చయం అని చెప్పి యెహోవా యాజకులకు వీరు దావీదును కలుసుకొనినందునను అతడు పారిపోయిన సంగతి తెలిసియు నాకు తెలియజేయకపోయినందునను మీరు వారి మీద పడండి అని చెప్పి చుట్టూతో ఉన్న కావలి వాటకు ఆజ్ఞ ఇచ్చాడు. గాని రాజు సేవకులు యెహోవా యాజకులు హతము చేయక ఉన్నారు, హతము చేయ నొల్లక ఉన్నారు. ఎంత గొప్ప నీతి ఉందండి రాజసేవకులకు. దేవుని యొక్క యాజకులను చేయి వేయటానికి వీల్లేదు ఎవడైనా సరే. కాబట్టి రాజు యొక్క సైనికులు ఎవరు ముందుకు రాలా.
Because they know the commandment of God. వారికి దేవుని యొక్క ఆజ్ఞ తెలుసు. ప్రతిష్ఠించబడిన వాడిని ముట్టుకోకూడదు. అందుకే వాడు ముట్టుకోలేదు. రాజు ఆజ్ఞ ఇచ్చినా పట్టించుకోవటం లేదండి. నీవు నీ తండ్రి ఇంటి వారందరూ చనిపోవాలని చెప్పి శాసనం చేస్తున్నాడు వికృతమైన సోదరుడు సౌలు. ఈనాడు అనేక మంది ఇట్లాంటి వారు ఉన్నారు. పాక్షిక న్యాయం చేసేవాడు, అక్రమమైనటువంటి జీవితాలు చేసేవాడు, హింసాత్మక సంఘటనలకు తావు తీసుకుని వచ్చే నాయకులు ఉన్నారు ఇట్లాంటి వాళ్ళు. ఇటువంటి వారికి దేవుడు భయంకరమైన శిక్షనిస్తాడని మరవవద్దు. అహీమెలెకు అతని కుటుంబం అంతటిని సౌలు చంపగలిగాడే తప్ప దేవుని రాజ్యానికి దూరం చేయగలుగుతాడా? వారి ఫిజికల్ లైఫ్ను దొంగిలించగలిగాడే తప్ప వారి యొక్క పరలోక భాగ్యాన్ని తోసివేయలేడు. అందుకే ప్రభు అన్నారు స్వయంగా, శరీరమును మాత్రమే చంపగల వారికి భయపడక శరీరమును ఆత్మను చంపగలిగిన వారికి భయపడండి, అగ్నిగుండంలో వేసేవానికి భయపడండి. కనుక ఇక్కడ సైనికులు ఎవరూ కూడాను సౌలు మాట ఇంటాకి ఎదరకు రాలేదు. అప్పుడు ఎదోమీయుడగు దోయగు, జెంటైల్ మ్యాన్, అన్యుడైనటువంటి వ్యక్తి అక్కడున్నాడు. అతడు వారి మీద పడ్డాడు. వారందరినీ కూడా నీవు ఈ యాజకుల మీద పడమని దోయగుతో సౌలు చెప్పగా యాజకుల మీద పడి ఏఫోదు ధరించుకున్న 85 మందిని ఆ దినమున హతం చేశాడు. మరియు అతడు యాజకుల పట్టణమైన నోబు కాపురస్తులను కత్తివాత చేశాడు. మగవారిని, ఆడవారిని, బాలులను, పసిపిల్లలను, గార్ధబాలను, గొర్రెలను అన్నింటినీ కత్తి చేత హతం చేశాడు. దావీదును పట్టుకునే ఛాన్స్ పోలేదు కదండి, ఇంకా ఉంది కదా. ఆయన ఎంత దారుణం! ఆడవారిని, పిల్లలను, వృద్ధులను, పెద్దలను, గొర్రెలను, గాడిదలను గ్రామాలు గ్రామాలు తగలబెట్టేశాడు. అన్యాయం చేశాడండి సౌలు. తనకు సమాచారం చెప్పలేదని వాళ్ళు తప్పు చేశారని ఇతడు మరింత పెద్ద తప్పు చేశాడు. ఇదేమి న్యాయం అండి? సోదరుడా సోదరు, నీవు న్యాయం కోరుతూ అన్యాయం చేస్తావా? చేయటానికి లేదు. సౌలు దావీదును తరుముతున్న దినాలలో దావీదు అహీటూబు కుమారుడు అహీమెలెకు అను ఒక యాజకుని యొద్దకు వచ్చాడు. ఆ యాజకుడు దావీదు యొక్క నమ్మకత్వాన్ని ఎరిగినవాడు కాబట్టి దావీదు చెప్పిన మాటలు నమ్మి అతనికి సముఖపు రొట్టెలను, గొలియాతు యొక్క ఖడ్గాన్ని ఇచ్చాడు. అతని కొరకు విచారణ చేశాడు. అతని కొరకు విచారణ చేశాడు దేవుని యొద్ద. దోయగు అను ఏదోమీయుడైన సౌలు పనివాడు ఆ సందర్భంలో అక్కడున్నాడు, ఆ స్థలంలో ఉన్నాడు.
దావీదు తదుపరి అక్కడి నుండి అదుల్లాము నుండి హారత్ అడవికి పారిపోయాడు. హారత్ అడవులలో దావీదు తిరుగుతున్నాడని తెలుసుకున్న సౌలు రామా పట్టణానికి వచ్చాడు. అక్కడ పిచ్చుల వృక్షం కింద కూర్చొని ఈటె పట్టుకుని బెన్యామీనీయులను పిలిచి విచారణ చేస్తున్నాడు. నాపై కుట్రెందుకు చేశారు? దావీదుతో ఎందుకు చేరిపోయారు? నా సొంత కుమారుడు దావీదుతో నిబంధన చేసుకున్నాడని నాకెందుకు చెప్పలేదు? మీరు రాజునకు వ్యతిరేకంగా ఎందుకున్నారని ప్రశ్నించాడు. ఆ తర్వాత దావీదు వివరాలు ఎవరైనా చూశారన్నప్పుడు ఎదోమీయుడైన దోయేగు అహీమెలెకు దగ్గర నేను చూశానని చెప్పాడు. వెంటనే అహీమెలెకును అతని ఇంటి వారిని పిలిపించారు. అహీమెలెకు సౌలు దగ్గర మొరపెట్టుకున్నాడు, అయ్యా, దావీదు నమ్మకస్తుడు, నీ ఇంటివాడు, నీ అల్లుడు అని తెలిసి, అతని వంటి వాడు రాజ్యంలో మరొకడు లేడని తెలిసి భోజనము ఖడ్గం ఇచ్చానే తప్ప అతను నీకు విరోధి అనే మాట నాకు తెలియదని మొరపెట్టుకున్నాడు. అయినా అతను వినలేదు, సౌలు వినలేదు. అహీమెలెకు కుటుంబం 85 మంది వచ్చారు, మొత్తం పురుషులు. అందరిని చంపమన్నాడు. పురుషులు, స్త్రీలు, చిన్నలు, పెద్దలు అందరిని చంపేయమన్నాడు. బెన్యామీనీల్లో సైనికుల్లో ఎవరు ముందుకు రాలేదు. ఎందుకంటే యాజకులను చంపకూడదు, యాజకునిపై చెయ్యి ఎత్తకూడదు, వాళ్ళు ప్రతిష్ఠితులు. ఏదోమీయుడైన దోయేగునకు సౌలు ఆజ్ఞగా, సౌలు ఆజ్ఞ మేరకు దోయేగు 85 మందిని చంపేశాడు. వారిలో అహీమెలెకు కుమారులు అబ్యాతారు అనేటువంటి ఒక వ్యక్తి తప్పించుకున్నాడు. అతడే తరువాత దావీదుకు యాజకుడిగా ఉన్నాడు. అబ్యాతారు తప్పించుకుని దావీదు దగ్గరికి వచ్చాడు. చూడండి, ఇక్కడ అహీటూబు కుమారుడైన అహీమెలెకు కుమారులు అబ్యాతారు తప్పించుకున్న దావీదు దగ్గరకు వచ్చి సౌలు యెహోవా యాజకులను చంపించిన సంగతిని దావీదుకు తెలియజేశాడు. యాజకులు అనే పదం ముందు యెహోవా అనే పేరు చేర్చబడింది. ఎవరి యాజకులు? యెహోవా యాజకులు. యెహోవా యాజకులను చంపిస్తే యెహోవా తీర్పు తీర్చడా? చూడండి, దావీదు వలన యాజకులు చనిపోయారు. దావీదు అహీమెలెకును అబద్ధాలు చెప్పాడు. రాజు నన్ను ముఖ్యమైన పని మీద పంపాడని, ఖడ్గం తెచ్చుకోలేదని. చూడండి, పాక్షిక నిజాలు, సంపూర్ణ అబద్ధాలు ఇవి.
దానికి దావీదు స్పందన, ఆ దినమున ఎదోమీయుడైన దోయేగు అక్కడ ఉన్నందున వాడు సౌలుకు నిశ్చయముగా సంగతి తెలుపునని నేను అనుకుంటుని. ఇక్కడ నేను ప్రత్యేకంగా మీకు చెప్పాలని నేను ఆశపడ్డాను నిన్నటి దినం, అందుకే ఎపిసోడ్ కంటిన్యూ చేయలేదు. నేను అనుకుంటుని, దావీదు సస్పెక్టెడ్ దోయెగు అనేది ఇక్కడ అర్థం అవుతుంది. Then why he did not take any precautionary steps towards the security of Ahimelech? It is nothing but the negligence. దావీదు ఎదోమీయుడైన దోయెగు అక్కడ ఉండి అతడు విని సౌలుకు చెబుతున్నాడని అనిపించింది, తెలుసుకున్నాడు, అనుకున్నాడు, అనుకుని నిర్లక్ష్యం చేశాడు. అదే అతను చాలా పెద్ద పొరపాటు చేశాడు. నిర్లక్ష్యము చేయకూడదు, నిర్లక్ష్యము చేయకూడదు. దేవుడు మనకు ఒక తలంపు ఇచ్చినప్పుడు, ఒక ఆలోచన ఇచ్చినప్పుడు దాని పక్షంగా ఎన్నడూ నిర్లక్ష్యం వహించకూడదు. దోయెగు ఉన్నాడు, అన్యుడు, చెడ్డవాడు, ఎదోమీయుడు, నో లా ఫర్ దెమ్, వారికి ధర్మశాస్త్రం లేదు, వారికి పాపం అంటే పెద్ద పట్టింపు ఉండదు. అట్లాంటి వ్యక్తితో జాగ్రత్తగా ఉండాలి కదా. దోయెగు విషయంలో దావీదు తీసుకున్న నిర్లక్ష్యం అహీమెలెకు కుటుంబాన్ని చంపేసింది. కొన్ని సందర్భాల్లో మన నిర్లక్ష్యం అనేకుల ప్రాణాలు పోగొడుతుంది. డ్రైవింగ్ చేస్తూ సెల్ ఫోన్ మాట్లాడటం, ఆర్టీసీ బస్సుల్లో, ఈ లారీ ట్రావెల్స్, కార్ ట్రావెల్ చేస్తున్న వారు, వారొక్కళ్ళే కాదు, కారులో ఉండేది 10, 5, 6 ఉంటారు, బస్సులో 40-50 మంది ఉంటారు, ఎదుట ఆటోలు డ్రైవర్స్ సెల్ ఫోన్ మాట్లాడుతూ నిర్లక్ష్యం, డ్రైవింగ్లో నిర్లక్ష్యం. It causes the death of many people. Drunkardness, త్రాగటం తప్పు అని తెలిసి నిర్లక్ష్యం, Overtaking, negligence in driving. అలాగే కొన్ని ప్రికాషనరీ మెజర్స్ ఉంటాయి కొన్ని చోట్ల. పెట్రోల్ బంక్స్ దగ్గర సిగరెట్ కాల్చకూడదు, అగ్గి ఫైర్ రాకూడదని. కానీ నిర్లక్ష్యం, చాలామంది చనిపోతున్నారు. ఏ విషయాన్నైనా నిర్లక్ష్యం చేయొద్దు. యవనస్తులకు ఈ సందర్భంలో నేను మాట చెబుతున్నాను, మీ సమయాన్ని పాడు చేసుకోకండి, నిర్లక్ష్యంగా ఉండకండి. నిర్లక్ష్యం అంటే లక్ష్యం లేకుండా ఉండటం. నిర్లక్ష్యంగా ఉండటం అంటే అటెన్షన్లో లేకపోవటం, ఎప్పటికప్పుడు జాగ్రత్తగా ఉండకపోవటం.
చింపిరి గుడ్డలకు పేదరికానికి కారణమవుతుంది, దారిద్ర్యతకు కారణమవుతుంది బద్ధకం నిర్లక్ష్యం చేస్తే. బైబిల్ గ్రంథంలో ఇలా మనం తీసుకుంటూ పోతే ఎన్నో పర్యాయాలు దైవ సేవకుల యొక్క నిర్లక్ష్యం కీడులకు దారితీసింది. సోదరుడా, సోదరి, దావీదు దోయగును గూర్చి నిర్లక్ష్యంగా ఉన్నాడు. అందుకే దోయగు సమాచారాన్ని అందచేయగలిగాడు. మన జీవితాల్లో ఆత్మ సంబంధమైన నిర్లక్ష్యం ఎక్కువైపోయింది. నేటి క్రైస్తవ్యంలో పశ్చాత్తాపం అనే పదం వినపడటం లేదు. పశ్చాత్తాపము, మారు మనసు, రిపెంటెన్స్ అనే పదాలు బోధకే రావటం లేదు. సారీ ఫర్ the sin, పాపము చేసినందుకు క్షమాపణ కోరుకోవటం, దేవా నేను పాపిని, నేను నరక యోగ్యుడును, నన్ను క్షమించండి అని చెప్పలేకపోతున్నారు. నరకమును గూర్చినటువంటి, శిక్షను గూర్చినటువంటి, అగ్నిగుండమును గూర్చినటువంటి హెచ్చరిక బోధలలో నిర్లక్ష్యపరచబడుతోంది. బుద్ధి చెప్పుట, హెచ్చరించుట, సరిచేయుట బోధకులు నిర్లక్ష్యం చేశారు. సువార్త లేకుండా ముగించకూడదు ఏ ప్రసంగమైనా. ఎంత గొప్ప ప్రసంగం చేసినా సువార్త చెప్పకుండా ముగించడానికి వీల్లేదు. లేకపోతే ఆ గొప్ప ప్రసంగం నిరుపయోగమే. కేవలం ఏదో నాలెడ్జ్ కోసం, ఎక్వైరింగ్ నాలెడ్జ్ కోసం చేసింది అవుతుంది. రక్షణార్థమైనటువంటి సమాచారం ఇవ్వని క్రైస్తవ బోధ, సేవకుడు ఎన్ని ప్రసంగాలు చేసినా, బోధ చేసినా డిస్క్వాలిఫై అయిపోతుంది ఆ బోధ. మారు మనసును ప్రకటించనటువంటి బోధ, రక్షణను ప్రకటించినటువంటి బోధ, పశ్చాత్తాపాన్ని ప్రకటించని, సిలువను గురించి ప్రకటించని, పాప క్షమాపణను గురించి ప్రకటించని ప్రసంగం ఉంది చూశారు, it is disqualified. సమాజంలో అటువంటిది కాదు కావాల్సింది. ఇవాళ ఆశీర్వాదాల జల్లులు ఎక్కువైపోయాయి. సౌలు ద్రాక్ష తోటలు మీకు ఇవ్వలేనా, పొలాలు మీకు ఇవ్వలేనా, ఉద్యోగాలు మీకు ఇవ్వలేనా? ప్రలోభపరిచేటువంటి భక్తి ఈనాడు ఎక్కువైపోయింది. నిర్లక్ష్యంతో ఉండేటువంటి బోధకుల బోధలు వచ్చాయి.
నా ఉద్దేశం ఒక్కటే, ఆత్మీయ జీవితంలో మీరు నిర్లక్ష్యంగా ఉన్న విశ్వాసులుగా, బోధకులుగా మేము నిర్లక్ష్యంగా ఉన్నా దాని ఫలితం అందరం అనుభవిస్తాం. అంచె దినాలు అపాయకరమైన దినాలని 2000 సంవత్సరాల క్రితమే పౌలు గారు మాట్లాడుతూ వచ్చాడు. ఈరోజు అపాయకరమైన దినాలుగా భావించట్లా క్రైస్తవ్యం. Most comfortable time for earning, సంపాదనకు, సక్సెస్కు, లోకంలో గుర్తింపుకు అనుకూల సమయంగా భావిస్తున్నారు క్రైస్తవులు. జాగ్రత్త, ప్రభువు రాకడ సమీపం. ఇవి అపాయకరమైన దినాలు. 18 రకాల మనుషులను గురించి పౌలు తిమోతికి రాశాడు. ఇంకా అంతకంటే 10 రెట్లు పెరిగారు వాళ్ళు. పౌలు గారు రాసిన వాటికంటే ఎక్కువ తయారయ్యారు. నొటోరియస్ క్రిమినల్స్ మన మధ్యనే తిరుగుతున్నారు, మన ఎదుటనే తిరుగుతున్నారు. ఎక్కడో లేదు, మాఫియా మన మధ్యలోనే తిరుగుతాం. నిర్లక్ష్యం వహిస్తున్న క్రైస్తవ్యం దాని ప్రతిఫలాన్ని అనుభవిస్తుంది. దావీదు యొక్క దౌర్భాగ్యమైనటువంటి ఆధ్యాత్మిక దిగజారుడుతనం, convincing others by telling lies, అబద్ధం చెప్పుట ద్వారా ఇతరులను కన్విన్స్ చేయాలి, ఒప్పించాలి అనే దిగజారుడు ఆత్మీయతనం అహీమెలెకు కుటుంబానికి నష్టంగా, ప్రమాదంగా సంభవించింది. 85 మంది కుటుంబంలో ప్రాణాలు పోగొట్టుకున్నారండి. చిన్నపిల్లలు ఏం చేశారండి? బాలురు ఏం చేశారు? పసిబిడ్డలు ఏం చేశారు? పసిబిడ్డలు చంపబడ్డారు. ఇది దావీదు తెలిసి బాధపడుతున్నాడు. నీ తండ్రి ఇంటి వారందరికీ మరణము రప్పించుటకు నేను కారకుడునైతిని కదా. David repented. దావీదు పశ్చాత్తాపడుతున్నాడు. ఆ కారణం వల్ల నువ్వు ఒంటరి వాడు అయిపోయావు, అనాథమైపోయావు. నీవు నాతోటే ఉండు, నువ్వు భయపడద్దు, నా దగ్గరుండు, నా దగ్గర నువ్వు భద్రంగా ఉంటావు. నీ ప్రాణం తీయచూచువాడు నా ప్రాణం తీయచూచువాడు ఒక్కడే అని అబ్యాతారుతో అనెను. నిన్ను చంపాలను చూస్తున్నవాడు నన్ను చంపాలను చూస్తున్నవాడు ఒక్కడే, నీవు నా దగ్గర ఉండు, భయపడవద్దు, భద్రంగా నిన్ను చూస్తానని అబ్యాతారుని స్వీకరించాడు దావీదు.
మరొకసారి చెప్తున్నాను, మా పరిచర్యలలో పరిశుద్ధ గ్రంథం వీడియో వ్యాఖ్యానం ప్లే స్టోర్లో పరిశుద్ధ గ్రంథం వీడియో యాప్ అని మీరు కొట్టి వెంటనే వస్తుంది, నా ఫోటోతో ఉంటుంది ఆ యాప్. మీరు వెంటనే సబ్స్క్రైబ్ చేసుకుని డౌన్లోడ్ చేసుకోండి.
యేసునామమే మధురం, మదిలో తలచిన ధన్యం. యేసునామమే మధురం. త్రియేక దేవుని నామము, తండ్రి కుమార పరిశుద్ధ.